జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహాభ్యో నమో గురుభ్యః. నమో గురుభ్యః. మనది ఋషి సంస్కృతి అని తెలియబడుతూ ఉంది ఈ శ్లోకం ద్వారా. ఋషులు ఎట్లా ఉంటారు? ప్రశాంతమైనటువంటి వాతావరణం కల్పించుకొని ఉంటారు. ఎట్లా? యుక్తాహార ఏకాంతవాస బ్రహ్మచింతన అనే భావనతో ఉంటారు. ఏకాంతవాసంతో ఎక్కడ ఉంటుంది? అరణ్యంలోనో గుహల్లోనో కాదు. సంతలో ఉంటే కూడా చింత లేకుండా ఉండడమే ఏకాంతవాసం. మనం అందరూ కూడా ఆ మాదిరిగా ఉండాలి. ఇక్కడ 5:30 గంటకు మనకి ఇక్కడ సభ మొదలవుతుంది. కావున కొంతసేపటి వెళ్ళే వాళ్ళు వెళుతున్నారు, ఉన్నవాళ్ళు ప్రశాంతంగా ఉండి వీళ్ళు చెప్పే విషయాలన్నీ కూడా గమనించాలి. ఇక్కడ కార్యనిర్వాహకులకి కొన్ని బాధ్యతలు ఉంటాయి. కార్యనిర్వాహకులు తప్పు చేశారు అనేది మీకు వచ్చేస్తుంది. ముందున్న వాళ్ళందరూ జడ్జీలే, కానీ ఎదిరించలేరు. కారణం ఏమంటే భర్త చేసే తప్పుదనం భార్యకి తెలిసి ఉంటుంది, ఎదిరించేది లేకుండా గమ్మున ఉంటారు. అంత మాత్రాన వాళ్ళకి తెలియదు అని కాదు. కాబట్టి ఇక్కడ పెద్దలు కార్యనిర్వాహకులు ఏం చెప్పారు, దాన్ని సభాధ్యక్షులు గౌరవాధ్యక్షులు వీళ్ళు పాటిస్తున్నారా లేదా అనే విషయాన్ని కూడా గమనించేటువంటి జడ్జీలు మన ముందున్న వాళ్ళు. కాబట్టి మీకు మీ పైన కూడా బాధ్యత ఉందమ్మా. కాబట్టి అందరూ గమనిస్తూ ఉండాలి. కార్యనిర్వాహకులు ఏం చెప్పారు, కార్యనిర్వాహకులకు అనుగుణంగా అధ్యక్షులు వ్యవహరించారా, అధ్యక్షులకు అనుకూలంగా అధ్యక్షులు చెప్పిన మాట ప్రకారం వక్తలు చెప్పారా, వక్తలు చెప్పిన విషయం మనకు మతికి ఎక్కిందా అనే విషయాన్ని గమనించాల్సినటువంటి బాధ్యత మన అందరి పైన ఉంది. ఈ సభకి రెండవ సభకి సర్వసభాధ్యక్షులు శ్రీ దాసానంద ఆర్యుల వారు ఎక్కడ ఉన్నారు స్వామి? దాసానంద ఆర్యుల వారు ఎక్కడ ఉన్నారో వాళ్ళు రావాలి. సర్వసభాధ్యక్షులు శ్రీ దాసానంద తిమ్మప్ప ఆర్యుల వారు ఎక్కడ ఉన్నారు? వారు రావాలి వేదిక పైకి. అదేవిధంగా గౌరవాధ్యక్షులు శ్రీ భావానంద గుడివాడ నాగరాజు ఆర్యులు గారు వేదిక పైకి రావాలి.
సభాధ్యక్షులు శ్రీ సమరస సద్గుణానంద చోటుపల్లి రమణార్యులు అందరూ రావాలి. మీ సమయం అర్ధ గంట ఇక్కడే గడిచిపోతూ ఉంది. ఏదేమైనా మీ సమయంలో మళ్ళీ పూర్తి చేయవలసి ఉంటుంది. వచ్చేసి జై సద్గురు ప్రభు శ్రీ శ్రీ రమణ ఆర్యుల స్వాముల వారికి, శ్రీ శ్రీ భవానంద నాగరాజు స్వాముల వారికి. అధ్యక్షుల వారు కాబట్టి ఆయనకి ఆ పవర్ ఉంటుంది. మమ్మల్ని అందరినీ కూడా శాసించే పవరు ఆయనకు ఉంటుంది. అందు మా ధర్మం అది, కట్టుబడాల్సిందే. మేము కాదు అనే దానికి లేదు. జాతీయ అధ్యక్షుల వారు కనుక ఆయనకి ఆ అధికారం ఉంటుంది. కాబట్టి మనం అందరూ కూడా ఆ విషయాన్ని గమనించి ఈ సభలో 20 మంది మాట్లాడతారు. 20 మందికి సమయాన్ని ఎట్లా ఇవ్వాలనో ఆయనే నిర్ణయం తీసుకుంటారు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. ఇక ఉపన్యాసకుల్ని వారే పిలుస్తారు.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.